నేను వెంటనే వీళ్ళని రప్పించాను. రెండు వేల నాలుగు మే పద్నాలుగున రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అంతకుముందు వారం రోజుల ముందు నాకు ఈ సమస్య ఎదురైంది. నేను వెంటనే వారం రోజుల తర్వాత ఆ కుటుంబాన్ని హైదరాబాద్ రప్పించాను. నేను సరిగ్గా మే ఇరవై ఒకటి రెండు వేల నాలుగు మే ఇరవై ఒకటి రెండు వేల నాలుగులో అక్కడ రప్పించాను. రాజశేఖర్ గారు కొత్తగా ముఖ్యమంత్రి అయిన వారం రోజులకే లేకు గెస్ట్ హౌస్లో ధర్మదర్శనం పేరుతో వేలాది మందిని కలుస్తూ వస్తున్నాడు. నేను ఈ కుటుంబాన్ని పట్టుకొని రో అక్కడ వాళ్ళని నిలబడ్డా. రాజశేఖర్ గారు అందరినీ కలుస్తూ కలుస్తూ నా దగ్గరకు వచ్చి, ఏం కృష్ణ నువ్వు కూడా ఇంత ఇంట్లో ఉండాలన్నా లోపల రావచ్చు కదా అన్నాడు. నేను ఒక్కనైతే లోపలికి వచ్చినాను సార్, నలుగురితో వచ్చాను కాబట్టి అందరినీ రానివ్వరని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను సార్ అన్నాను. నేను ఏంటి విషయం అన్నాడు. నేను అమ్మాయి నాకు చెప్పిన మొత్తం విషయం ఆ బిడ్డతో చూపెట్టి ఆయనకు చెప్పేశాను. ఏం చేద్దాము అని అన్నాడు. సార్ మీరు ఆపరేషన్ చేయించండి అన్నా నేను. ఎంత ఖర్చు వస్తుందని ఆయన అడిగిండు. లక్ష నలభై వేలు నేను చెప్పాను. నేను లక్ష నలభై వేలు అంటే ఇవ్వలేను కృష్ణ, నేను ఇరవై ఐదు వేలు ఇస్తాను అన్నాడు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి. అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అనే పేరు ఉండేది మనకి ఎక్కువ. అప్పుడు నేను అన్నా, మీరు ఇరవై ఐదు వేలు ఇస్తే ఇంకా లక్ష పదిహేను వేలు ఎవరు పెట్టుకుంటారు సార్, మొత్తం లక్ష నలభై వేలు ఖర్చు కదా అన్నా నేను. కన్నోళ్ళు పెట్టుకుంటారు కదా అన్నాడు. కన్నోళ్ళు పెట్టుకునే శక్తి ఉంటే స్తోమత ఉంటే నాకేం చెప్తాను, నేను నీ దగ్గరికి తీసుకొస్తా సార్, వాళ్ళకు లేకనే నాకు చెప్పారు, నేను నీ దగ్గర కూర్చోను సార్, నువ్వు చేయించాల్సిందే అన్నా నేను.
హలో
దానికి ఒక మాట అన్నాడు, కృష్ణ నువ్వు చెప్పినట్టుగా నేను కనుక మొత్తం ఆపరేషన్ ఖర్చు ప్రభుత్వమే ఖర్చు పెట్టింది అనుకో, ఈ రాష్ట్రంలో గుండె జబ్బులు ఉన్నోళ్ళు ఇతర జబ్బులు ఉన్నోళ్ళు అందరూ నా దగ్గరికి వస్తే నా డబ్బు నా బడ్జెట్ సరిపోదు కదా అన్నాడు.
मारो पंद्रह सौ मारो ఎవరు
సార్ మీ దగ్గరికి పేదోళ్ళు వస్తే చేయించుతారు, మరి ఉన్నోళ్ళు అయితే నీ దగ్గర రారు కదా సార్, వాళ్ళు చేయించుకుంటారు, డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళు చేయించుకుంటారు, పేదోళ్ళు వచ్చినప్పుడు నువ్వు చేయించాల్సిందే సార్ అన్న నేను.
మేము
ఏ నీకు తెలియలే కృష్ణ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న రాజశేఖర్ గారిని చేయి పట్టి కొద్దిగా చొక్కా పట్టి వెనుకకు తిప్పా పబ్లిక్లోనే. మీరు వెళ్ళడం భావ్యంగా లేదు సార్, మీరు కనుక ఈ బిడ్డకు ఆపరేషన్ చేయించకపోతే బిడ్డ చచ్చిపోతుందేమో బాగుండదు అన్న. కొద్దిగా కోపానికి వచ్చాడు, పబ్లిక్లో అది జరిగింది కాబట్టి కోపానికి వచ్చేసాడు. ఏమయ్యా ఒక ముఖ్యమంత్రి అని తెలిసి ఇంతమందిలో నన్ను వెనుకకు తిప్పి బాగుండదు అంటున్నావా? అయితే నేను అంటున్నా ఇరవై ఐదు వేలు ఇస్తాను కదా, ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అన్నాడు. రోడ్డు మీద ఉద్యోగం చేస్తా సార్ అని నేను అన్నా. ఏ చేసుకోపో అన్నాడు. ఇది మా మధ్యలో జరిగిన సంభాషణ. వెంటనే బయటకు వచ్చి ఒక రెండు వేల రూపాయలు నా చేతులు ఉంటే వాళ్ళ చేతులు పెట్టి, అమ్మ ఈ సమస్య నేను వదలను, నువ్వు మళ్ళీ పిలిచినప్పుడు రా అని చెప్పేశాను. అప్పుడు నేను అనుకున్నా, ఒక్క నసీమకే కాదు ఈ రాష్ట్రంలో పేదలందరికీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం దక్కే విధంగా ఒక ఉద్యమం చేద్దామని చెప్పి నేను నిర్ణయం తీసుకొని ఆ ఉద్యమానికి శ్రీకారం చుట్టాను. గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, చిన్నపిల్లలు ఎక్కడున్నారో వాళ్ళందరి కోసం తిరిగి తిరిగి ఆగస్టు ఏడు రెండు వేల నాలుగులో, సరిగ్గా ఈ ఆగస్టు నెల అనుకోండి, సెప్టెంబర్ అయిపోయింది, ఈ ఆగస్టు నెల రెండు వేల నాలుగులో ఆగస్టు ఏడు రెండు వేల నాలుగులో హైదరాబాద్లో గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాల మీటింగ్ పెట్టేశారు. ఆ మీటింగ్కు ఒక సైడ్ రాజకీయ నాయకులు కిషన్ రెడ్డి గారు, చంద్రశేఖర్ అప్పుడు మంత్రి, ఈటల రాజేందర్ ఇటువైపు ఇటువైపు డాక్టర్లు కూర్చుండబెట్టారు. మీటింగ్ స్టార్ట్ అయిన ఐదు నిమిషాల్లోనే గుండె జబ్బుతో బాధపడుతూ పిల్లోడు ఆ మీటింగ్లోనే ఒక పిల్లోడు చచ్చిపోయాడు. ఆ పిల్లోడి పేరు శోభన్. ఈటల రాజేందర్ నియోజకవర్గానికి సంబంధించిన కమలాపురం మండలం శనివారం గ్రామం సంబంధించి ఒక బిడ్డ చచ్చిపోయిండు. ఎట్లుంటుందో చెప్పండి. పబ్లిక్లో ఒక బిడ్డ అక్కడనే చచ్చిపోతే గుండె జబ్బు పిల్లలందరూ తల్లిదండ్రులందరూ అక్కడ ఏడుస్తున్నప్పుడు ఆ డెడ్ బాడీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు మా వేదిక మీద. అమ్మా ఇంకా ఆలస్యం చేస్తే లాభం లేదని చెప్పి పిల్లలందరినీ కాపాడాలంటే ఇక నేను ఉద్యమం చేయక తప్పదని చెప్పి ఆ బిడ్డ డెడ్ బాడీని, శోభన్ అనే ఒక బీసీ బిడ్డ డెడ్ బాడీని రెండు చేతులు మోసుకొని మొత్తం నా వెనక రండి అని చెప్పి మొత్తం ప్రదర్శన చేసి ట్యాంక్ బండ్ కాడ అంబేద్కర్ విగ్రహం కాడ డెడ్ బాడీ పెట్టి ఆ డెడ్ బాడీ కాడ వాళ్ళ తండ్రిని కూర్చొని పెట్టుకొని నాతో పాటు అందరం కలిసి మొత్తం ట్యాంక్ బండ్ రోడ్డు మీద కూర్చొని వీళ్ళందరికీ ఆపరేషన్ చేయమని చెప్పి డిమాండ్ చేసి ధర్నా చేయడం మొదలుపెట్టారు, రాస్తారోకో చేయడం మొదలుపెట్టారు. ఆయన రాజశేఖర్ ఢిల్లీలో ఉన్నాడు. తెలిసిన అర్ధ గంటకే ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, ఏ మందకృష్ణ హైదరాబాద్లో కొత్త డ్రామా మొదలుపెట్టినావా అన్నాడు. నా చుట్టూ విలేకరులు వాళ్ళు రాస్తుండ్రు, ఆయన చుట్టూ విలేకరులు ఆయన రాస్తుండ్రు, ఢిల్లీ న్యూస్ హైదరాబాద్ న్యూస్. ఏ మందకృష్ణ హైదరాబాద్లో కొత్త డ్రామా మొదలుపెట్టినావా అన్నాడు. ఇది డ్రామా కాదు ఉద్యమం అన్న నేను. ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం ఉద్యమం? ఇన్ని వేల మంది పిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేయమని నా మెడ మీద కత్తి పెడితే ఎట్లా చేయించాలనుకున్నావు అన్నాడు. సార్ ఈ రోజు వేల మంది వచ్చిన మాట నిజమే. రెండున్నర నెలల క్రితము నసీం అని ఒక పేద ముస్లిం బిడ్డను తీసుకొచ్చాను కదా, ఆ ఒక్క రోజు ఆ బిడ్డకి ఎందుకు చేయించలేదు అన్న నేను. అంటే నువ్వు నన్ను మళ్ళా బెదిరిస్తున్నావా అన్నాడు. ఆ రోజు ఈ రోజు నేను బెదిరించలే. నేను ఆ రోజు ఒక బిడ్డ కోసం వచ్చా, ఈ రోజు వేల మంది కోసం వచ్చా, ఇప్పటికే బిడ్డ చనిపోయిండు, మీరు ఆలోచన చేస్తే ఇంకా పిల్లలు చచ్చిపోతారు సార్, నువ్వు తొందరగా చేయించవా అన్న నేను. అయితే నువ్వు జాగ్రత్త అన్నాడు. ఇదంతా పేపర్లో రాసిండు ఢిల్లీ న్యూస్. సార్ ఏం సార్ జాగ్రత్త అంటున్నావు అన్న నేను. నీకు జాగ్రత్త కూడా అంటా అంటే అర్థమవుతలేదా, నీ సంగతి నాకు తెలుసు, నా సంగతి నీకు తెలియదు, జాగ్రత్త బతుకు అన్నాడు. అప్పుడు నేను అన్నా, సార్ నువ్వు బెదిరిస్తున్నావు నాకు అర్థమైంది, నీ బెదిరింపులకు భయపడి నేను ఇంటికి వెళితే బిడ్డలందరూ చచ్చిపోతారు సార్. నేను ఈ బిడ్డలందరినీ తీసుకొచ్చినందుకు నా మీద కోపం ఉంటే కొట్టి నా నా చుట్టూ పోలీసు వాళ్ళు ఉన్నారు, కేసులు పెట్టితే నేను జైలు పాలవుతా, కానీ ఇంకేదన్నా చేస్తే ఏదన్నా అవుతా, కానీ పిల్లలందరికీ ఆపరేషన్ చేసేంత వరకు మాత్రం నేను రోడ్డు దిగి మాత్రం ఇంటికి వెళ్ళే ప్రసక్తి అయితే లేదు సార్, నీ ఇష్టం చేసుకో సార్ అన్న నేను. వెంటనే ఫోన్ కట్ చేశాడు. ఆరు గంటల దాకా రెడ్ బాడీ అట్లనే ఉన్నది, మేము అట్లనే కూర్చున్నాం. ఆ తర్వాత రాజశేఖర్ గారికి అర్థమైపోయింది, ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. అప్పుడు రాజశేఖర్ గారు మన దిగొచ్చి ఈ రోజు ఎన్ని వేల మంది గుండె జబ్బుతో బాధపడుతూ పిల్లలు వచ్చారో వాళ్ళందరికీ ఈ రాత్రి నుంచే ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి ఉచిత ఆపరేషన్ మొదలు పెడతా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మాట నిలబెట్టుకోవడంతో పాటు మళ్ళీ తెల్లారే వచ్చి నేను ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. ఆ పథకం పేరే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది అనేసి కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా.